పోలీస్
భగవాన్ ఎమ్మెల్యే అయితే నేను ఎందుకు పోలీసు నేను ఎందుకు కాదు పోలీస్ స్టేషన్ నుంచి నేను ఎందుకు వస్తా
లే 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 లే. ఆ, వీళ్ళకు వాళ్ళకు ఆహా, వీళ్ళకు వాళ్ళకు నెగిటివ్ కాదు పాజిటివ్ కాదు న్యూట్రల్ అది రాడు దా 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 వచ్చేయాలి మరి
వెళ్ళు వెళ్ళు అది తీసేయండి అది ఎందుకు నేను వెలిగిస్తలేదు ఇద్దే
నువ్వురా వెలిగించేది నువ్వే వెలిగిద్దురా రెడీ
వెళ్ళు ఇది ఇది పెట్టుకో సార్ అది లో యాంగిల్
లో యాంగిలే ఇది లో యాంగిలే లో రమ్మని పూర్తి లో యాంగిల్ పూర్తి అనేది అది చూసుకో ఒకసారి.
ఇది లో కాబట్టి ఇక్కడ ఉంది ఇది ఇక్కడ లో ఏంటి
ఒరేయ్ నువ్వు ఎందుకంటే కనపడదు లో యాంగిల్ అంటే ఈ డిస్టర్బెన్స్ కనపడదు
కర్చీఫ్ కర్చీఫ్ ఖర్చు
సార్
జస్ట్ మీ ఇష్టం ఖర్చు
యా తమిళనాడు నుంచి వస్- తమిళనాడు నుంచి వచ్చినాయి ఇవి.
పడాలి
తమిళ తమిళనాడు నుంచి వచ్చినాయి ఇవి.
కానీ భలే వేలింది అబ్బా
చూడుకో నువ్వు రియల్ ఐరవేనేమో డౌట్ వస్తుంది అల్ట్రాసౌండ్ చూసి చూసి
ఫస్ట్ కూడా అట్లా వచ్చాయి
లేదు ఒకటి ఒక పని చేసేటప్పుడు వేస్టేజ్ కూడా ఉంటుంది ఉంటుంది
సార్ ముందు పూలదాన్ని చేసినట్టు సీన్ చేయక్కలేదండి చేసినట్టు తీయక్కలేదా
చేద్దాం చేద్దాం నేను చెప్తా నువ్వు మొదలు ఆ మొదలు వేసేసినాడు రెడీగా వేసిండు వేయడము చేయడం అట్లా ఏమి ఉండవు ఎగురుతుంటారు గుద్దు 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 గుద్దు.
చెక్క పెట్టు చెక్క చెక్క
ఏది నీ
పూలదండ పట్టరా పూలదండ ఫస్ట్ పూలదండ
పూలండి అక్కడ ఉంది
ఈ షార్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీ షార్ట్లు ఉంటాయి సపరేట్ సపరేట్ ఉంటాయి దాని తర్వాత పక్క పెట్టేది ఈ షార్ట్ బాగా చేయాలి ఒకటే ఉండేది ఒక్కటే టేక్ మరీ ఇట్లా ఇట్లా వెళ్ళిపోవద్దు
ఉమ్.
భగవాన్ ఎమ్మెల్యే అయ్యాడు
ఆ, సరిపోదు.
మళ్ళీ మళ్ళీ అనండి మళ్ళీ మళ్ళీ అనండి
ఇలా రండి, ఇలా రండి, చూడండి వంచండి ఇలా
భగవాన్ ఎమ్మెల్యే అయ్యాడు
మీరు అంతలా ఇట్లా కొంచెం
రెడీ.
ఆ, కొంచెం లైట్ బెండ్ అవ్వండి
భగవాన్ ఎమ్మెల్యే అయ్యాడు
కాదు ఆడ పెద్ద ట్యాంక్ కింద పడిపోయింది
షర్ట్ గుండె లేపి పొట్టొచ్చేసేయాలండి
భగవాన్ ఎమ్మెల్యే అయ్యాడు
మేము మేము
రండి, రండి, రండి.
వా! మేము కూడా అరుస్తాం సార్ నేను కూడా
ఆ,
పైకి లేకపోతే బాగుంటుంది మనం
ఏ!
ఏమైంది
ఏ కిందకి వచ్చి కిందకి వచ్చు ఏ కిందికి రండి కిందికి రండి మరి డౌట్ ఉంది ఆ, ఓకే
ఏ సరిపోతుంది ఏంటి ఇది?
కొంచెం లెంత్ పెట్టచ్చు కదా లాంగ్ వచ్చు కదా బాంబులు పేలకుండా క్లియర్గా వస్తాయి తర్వాత నెమ్మదిగా పెట్టలేదు
ఒకసారి చూడండి మరి లేపుతారు లేగ ఓకే డమ్మీ అని ఉండదు ఖర్చు ఎవరికైనా చేయండి ఏ ఖర్చు ఎవరైనా తీసుకోండి అది డమ్మీకి రండి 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 సార్.
అడ్డంగా పెట్టినా లేపుదాం ఆ భుజం మీద ఈ భుజం మీద ఈ భుజం మీద.
కొంచెం పైకి వేసి.
ట్రై చేయమండి ఓకే ఏది
ఏ, మీ కంచె జారిపోయి చూసుకోండి
సెంటర్లో
ఇది ఎవరు పట్టుకుంటారు?
రావాలన్నా ఇదో లైటర్
నా ఫోన్ పక్కన పెట్టేయండి
నువ్వు వెళ్ళు నువ్వు వెలిగించి వెళ్ళలేవు నువ్వు అక్కడ ఆపాలి అక్కడ ఇక్కడ లేపలేరు
రాకి నీ బలం ఎత్తండి లేక ఎత్తలేదు ఏయ్! వాయమ్మా ఇద్దరు కూడా ఎత్తలేకపోతున్నారు
లేపలేరండి.
రాకి ఏదో డాన్స్ చేస్తాడు.
బా
నేను చేస్తాను
ఏయ్, కానీ కానీ ఎత్తేది ఎవరు అక్కడ
ఆ, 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 ఆ.
తను డైలాగ్ చెప్పాలి ఇక్కడ right right right
Sir బాంబు okay sir
dialogue dialogue చెప్పాలి dialogue main important ready mood
ఇది ఎవరు పట్టుకుంటారు ఇది ఆపేస్తున్నా
ఎలా ఎలా
ఎందుకు?
ఇది ఎవరు పట్టుకుంటారు నేను అక్కడ ఉంటాను కదా.